కోరుట్ల మండలంలో అక్రమ ఇసుక రవాణాను అరికట్టడం కోసమని జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు మన మండలంలో పైడిమడుగు గ్రామంలో ఉన్నటువంటి ఇసుక రీచ్ను పర్మిషన్ తీసుకొని ఎవరైతే ట్రాక్టర్ యజమానులు ఉంటారో వాళ్ళు ఆ వెహికల్స్కు సరైన ధృవపత్రాలు కలిగి ఉండి, డ్రైవర్కు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న పత్రాలు సమర్పించి, వాళ్ళు కనుక జిల్లా కలెక్టర్ గారి పేరిట ఒక్కో ట్రాక్టర్కు 800 రూపాయల చొప్పున డీడీ రూపంలో చెల్లించినట్లయితే, ఆ చెల్లించిన డీడీ తీసుకొచ్చి తహసీల్ ఆఫీస్లో ఇచ్చినట్లయితే మేము వర్కింగ్ డేస్లలో, అంటే పబ్లిక్ హాలిడేస్, అంటే పండుగ దినాలు కావచ్చు, లేకుంటే ఆదివారాలు ఏవైతే ప్రభుత్వ సెలవులు ఉంటాయో ఆ సెలవులు కాకుండా ప్రభుత్వ పని దినాలలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు మేము వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఎవరైతే ఆ ట్రాక్టర్ యజమానులు ఇసుక రవాణా చేయాలనుకుంటారో సరైన వెహికల్స్ ఉండి సరైన ధృవపత్రాలు ఉన్నట్లయితే వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రజలకు అందుబాటులో ఉండి ఆ ఇసుకను అందజేసే అవకాశాన్ని కల్పించిన కాబట్టి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.